పేదలందరికీ రేషన్ అందాలనేదే కూటమి ధ్యేయం. స్మార్ట్ కార్డ్స్ పంపిణీలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. పేదలందరికీ రేషన్ అందాలనేదే కూటమి ధ్యేయమని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం రామచంద్రపురం పంచాయతీ జొన్నలపాడు గ్రామం, నగర పరిధి కాజీపేట రూరల్ మండలం సింగుపురం గ్రామాలలో స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. లబ్ధిదారులకు నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అందించి మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కూటమి అడుగులు వేస్తుంది అని అన్నారు. శ్రీకాకుళంలో సంకీర్ణ ప్రభుత్వం ఆగస్టు 25/8/2025న 1625 రేషన్ దుకాణాలలో 6,71,803 మంది లబ్ధిదారులకు క్యూఆర్ కోడ్లతో కూడిన కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం ప్రారంభించింది అని, ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత నిర్ధారించడానికి, అవకతవకలను అరికట్టడానికి కుటుంబ సభ్యులను జోడించడం లేదా కార్డులో ముద్రించడం వంటి సేవల కోసం లబ్ధిదారులు సమీపంలోని మీ సేవా కేంద్రాలను సందర్శించవచ్చు అని అన్నారు. కొత్త స్మార్ట్ కార్డులలో రాష్ట్ర చిహ్నం, లబ్ధిదారుల వివరాలు, డిజిటల్ ట్రాకింగ్ పొందుపరిచామన్నారు. పీడీఎస్ బియ్యం రవాణాలో మోసం, అక్రమాలను అరికట్టడానికి డిజిటల్ ట్రాకింగ్ లక్షణాలు ఉద్దేశించబడ్డాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్ష బృందం, గ్రామ టీడీపీ అధికారులు, గ్రామస్తులు, కార్యకర్తలు, రేషన్ కార్డు గ్రహీత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఏర్పడ్డాక ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అదేంటంటే క్యూఆర్ కోడ్ ఆధారిత smart ration card, rice card. అంటే ఇప్పుడు మనం ఒక లైసెన్స్ మనకు అప్పుడు ఇచ్చేటప్పుడు ఒక బుక్ మాదిరిగా ఉండేది. ఇప్పుడు లైసెన్స్ ఒక చిన్న ఏటీఎం కార్డులా స్మార్ట్ కార్డులు ఇస్తారు. అలాగే ఇది కూడా ఏదో మొక్కుబడిగా స్మార్ట్ కార్డ్ అని చెప్పి ఏదో మొక్కుబడిగా రైస్ కార్డు మీకు అలాగ ఇచ్చేయకుండా దానికి క్యూఆర్ కోడ్ యాడ్ చేశారు, క్యూఆర్ కోడ్. సో ఆ క్యూఆర్ కోడ్తో కలిపి ఈరోజు స్మార్ట్ కార్డు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రతిష్టాత్మకంగా ఈరోజు గవర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పెద్ద ఎక్సర్సైజ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వినియోగదారులందరికీ సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ రోజు మన డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారు, అలాగే ఎంఆర్ఓ గారా, అలాగే డిటి సివిల్ సప్లై, అలాగే గ్రామ ఈ తెలుగుదేశం పార్టీ గార మండలం అధ్యక్షులు కొమరవల్లి లోపింటి రాధాకృష్ణ రెడ్డి గారు, అలాగే ఈ గ్రామ పెద్దలు మాజీ జడ్పీటీసీ ప్రతినిధి అంబటి చక్రధర్ గారు, అలాగే ఈ గ్రామ పెద్దలు గాయత్రి బిఎడ్ ఎడ్యుకేషనల్ ప్రిన్సిపల్ కరస్పాండెంట్ అయినటువంటి అంబటి రంగారావు గారు, అలాగే దీపావళి సర్పంచ్, గుంటి సర్పంచ్ చల్ల శ్రీనివాస్ గారు, తూలుగు మాజీ సర్పంచ్ కొయ్యన్ జగదీష్ గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలు, ఎంపీడీఓ గారా రఘు గారు, ఇతర పెద్దలు వాసు గారు, మన జనార్దన్ గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలు, గ్రామస్తులకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు తెలుసు, మొన్నటిదాకా అస్తవ్యస్తంగా ఉన్న రేషన్ పరిస్థితి ఇప్పుడు ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకొచ్చాం. ఇంతకుముందు ఏదో ఒక వెహికల్లో వచ్చేది, ఆడు వచ్చిన తర్వాత ఆ టైంలో మీరు వెళ్ళి తీసుకుంటే ఓకే, లేకపోతే మళ్ళీ వెళ్తే బియ్యం లేవన్న పరిస్థితి. తర్వాత మళ్ళీ ఆ బండి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఆ బండి వచ్చినప్పుడు ఆ సౌండ్ని బట్టి మనం వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ ఆ బండి మళ్ళీ ఈ టైంకి వస్తుంది, ఈ రోజుకి వస్తుంది అని లేదు. ఆడికి ఇష్టపడితే వచ్చేవాడు, లేకపోతే లేదు. అలాంటి పరిస్థితిలో ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ, సరుకులు పంపిణీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైపోయి అడ్డగోలుగా లక్షలాది మెట్రిక్ టన్నుల రైస్ కాకినాడ పోర్టుల్లో ఇతర దేశాలకు తరలించేసి వ్యాపారాలు చేసుకున్న పరిస్థితి. ఎందుకంటే విడిపించే వాళ్ళు కాదు, సగానికి సగం రైస్ విడిపించే వాళ్ళు కాదు, బళ్ళు ఎప్పుడు వస్తాయో తెలిసేది కాదు. అలాంటి సందర్భంలో ఈ రేషన్ అంతా డూప్లికేట్గా వాళ్ళే తంబలు వేసి ఈ రైస్ విడిపించారని పేరు చెప్పి వేలాది మెట్రిక్ టన్స్ కాకినాడ పోర్టుకు తీసుకెళ్లి విదేశాలకు తరలించారు. అదంతా మన దగ్గర ఉంది ప్రూఫ్. మొన్న ఎన్నో వేల టన్నులు, లక్షల టన్నులు మనం పట్టుకొని మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసి వాళ్ళకి జైల్లో పెట్టి కేసులు పెట్టాం. సో ఇలాంటి అస్తవ్యస్తం ఉన్న పరిస్థితి గత 5 సంవత్సరాలు మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు అవన్నీ ఒక లైన్లో పెట్టాలని మళ్ళీ ఈ ఇదేదైతే పంపిణీ వ్యవస్థ ఉందో, సరుకులు ఇవన్నీ మళ్ళీ పాత పద్ధతిలోనే మళ్ళీ ఏదో ఒక షాపు ఓపెన్ చేసి అక్కడే రేషన్ దుకాణం ఎల్లో ఇస్తే ముసలి వాళ్ళకి కానీ వికలాంగులకు కానీ 65 ఏళ్ళు దాటిన వాళ్ళకి 20వ తారీఖు నుండి 26వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఇంటి వద్దకు వెళ్ళి ఇమ్మని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం.
సార్, కార్డు చూపించండి.
ఆ రోజు బస్సులో నేను వస్తాను మీ అందరితో.
గోపం గారు, రేగాన లక్ష్మి గారు. అమ్మ, నువ్వు ఉండాలి గారు.
సంవత్సరం ఆదాయం చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెంచారంటే, 3,000 చాలు అని మనకు ఒక ఎకరం భూమి ఇచ్చినట్టు మనకు 12,000 పెంచాం.
అమ్మా. ఇలా పక్కన ఉండాలమ్మా, మీరు సైడ్ రండి. అలాగా అలా చూపించండి అమ్మా.
చూపించండి.
మీ ఫోటో ఇలా చూపించండి. మీ ఫోటో ఇలా చూపించండి. మీ ఫోటో చూపించండి.
ఓకేనా?